ఏ రాహుల్ అన్నా, ఏ రాహుల్ అన్నా, నిలబడనా? బస్ వెనక పరిగెడతా మెడల్ తీసుకుంటావా ఏంటి?
బస్ వేరే దొరకలేదు, నువ్వు చూస్తే కామెడీ చేస్తున్నావు. ఈ బైక్ ఎక్కడి నుంచి తెచ్చావు?
బైకా? ఒక నెల అయి తీసుకుని 1.5 లక్షదుంది.
ఇంత డబ్బా? భలే ఉంది. స్టాక్ మార్కెటింగ్ చేస్తున్నావా?
స్టాక్ ఏంటి, రిస్క్ లేదు. Bachatt App లో సురక్షితంగా మిగిలిస్తున్నాను నేను.
Bachatt App?
హా, డైలీ 200-300 సేవింగ్ చేయడం స్టార్ట్ చేయి. మరియు 3 నెలల్లో బైక్ డౌన్ పేమెంట్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత బస్ వెనకాల కాదు, నేహాతో లాంగ్ డ్రైవ్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకో.
ఏం చెప్తున్నావురా? ఇక్కడి నుంచి Bachatt App లో నేను కూడా సేవింగ్స్ చేస్తాను.
Bachatt App లో చేయండి డైలీ సేవింగ్స్. ప్రతిరోజు కేవలం 51 రూపాయి. SBI మరియు ICICI సురక్షితమైన ఫండ్లు. బచత్ ఇస్తుంది మీకు FD రిటర్న్స్. ఎలాంటి లాక్-ఇన్ లేకుండా UPI నుంచి ఆటో సేవింగ్స్ సులభంగా తీసుకోవచ్చు. ఈ రోజే Bachatt App ని డౌన్లోడ్ చేసుకోండి. స్టాక్లా రిస్క్ లేదు. Bachatt App యొక్క నమ్మకంతో సేవింగ్ చేయండి.